అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, team Lokesh Shivasena. ఈ టీమ్ లోకేష్ శివసేన అనేది మరి నారా లోకేష్ గారి గురించి పనిచేయడం జరుగుతుంది. అయితే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన జయంతి సందర్భంగా ఆయన మనం తలుచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఆయన లేకపోతే ఈరోజు మన దేశ చరిత్ర లేదు, ఈరోజు ఆయన లేకపోతే రాజ్యాంగం లేదు, ఆయన లేకపోతే ఓటు హక్కు లేదు, ఆయన లేకపోతే మనం లేమనే విధంగా ఈరోజు చరిత్ర సృష్టించిన నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తుపెట్టుకోవాలి. ఆయన మా దళిత నాయకుడు కాదు, లేకపోతే ఒకరికి నాయకుడు కాదు. ఆయన ఈరోజు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి నాయకుడు, అలాగే ప్రపంచ స్థాయి గుర్తించిన నాయకుడు, అలాగే ఒక జాతి బిడ్డ అని చెప్పేసి ఈరోజు ఆయన్ని ఒక జాతికి అంకితం చేసే కొంతమంది జాతికి అంకితం చేయడానికి చూస్తున్నారు. కానీ అది ఒక జాతికి కాదు, ఆయన దేశానికే ఒక వెన్నెముక అని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. అయితే దళితుల కోసం ఎంతో అహర్నిశలు కష్టపడి పనిచేసి నా దళిత బిడ్డలు ఈ విధంగా ఉండకూడదు, నా దళిత బిడ్డలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పి ఆలోచన చేసి వాటికి ప్రణాళికలు సృష్టించి మరి రాజ్యాంగాన్ని నిర్మించి నా దళిత బిడ్డలకంటూ ఒక చోటు ఉండాలని చెప్పేసి అందులో మన కోసం కూడా రాసిన ఒక గొప్ప నేత, మనందరి దైవం, మనం ఆరాధించుకోలేకపోతున్నా సరే ఆరాధించగలిగే దేవుడి తర్వాత దేవుడు లాంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి దళితుడా, నువ్వు ఈరోజు ఏమి ఆలోచిస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏ విధంగా ముందుకెళ్తున్నావు? రాజ్యాంగం ఏం చెప్పింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చెప్పాడు, ఆయన రాసుకున్న రచనలు ఏం చెప్తున్నాయి, ఆయన ఈ దేశ ప్రజలకి ఏమి ఇవ్వాలనుకున్నాడు, దళిత జాతికి ఏమి ఇవ్వాలనుకున్నాడు, నా దళిత జాతి ఎలాగుండాలని కలలుగన్నాడు, ఒకసారి ఆలోచన చేస్తున్నావా నువ్వు? ఒక్కసారైనా అంబేద్కర్ని తలుచుకున్న రోజులున్నాయా? ఈరోజు ఆయన లేకపోతే నీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరాకి అని చెప్పేసి నేను నా దళిత బిడ్డలందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇది హెచ్చరికే, ఎందుకంటే ఆయన ఈరోజు ఆయన లేకపోతే మనం లేము అని గుర్తించాలి. ఆయన ఏం కలలు కన్నాడు, ఆయన ఆశయాలేంటి, ఆయన ఎవరి కోసం ఈరోజు పరితపించి పనిచేశాడు, ఆయన ఏ విధంగా ఈరోజు మరి దళిత బిడ్డలకు పెద్దపీట వేయాలనుకున్నాడు, మన దళిత బిడ్డలందరూ ఎక్కడో ఉండాలని కోరుకున్న మహా ఉన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి నువ్వేం కోరుకుంటున్నావు, నువ్వేం ఆలోచిస్తున్నావు, నీ ఆలోచనలు ఎక్కడున్నాయి, నీ ఆలోచనలు ఎటుపోతున్నాయో ఒకసారి ఆలోచన చెయ్యి. నువ్వు ఒక శక్తి అని చెప్పాడు. ఈరోజు ఈ యువత అనేది ఎవరైనా సరే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు యువత అనేది ఈ దేశానికి ఒక శక్తి లాంటి వాళ్ళు. అణుబాంబు తయారు చేసే దాంట్లో వేసే వస్తువులు ఏదైతే ఉన్నాయో అది పేలేటప్పుడు ఏ విధంగా అయితే అవి ఉపయోగపడతాయో అలాగే దేశ అభివృద్ధికి ఈరోజు యువకుడు, ప్రతి ఒక్క యువకుడు కూడా ఈరోజు అలాంటి శక్తి లాంటి వాళ్ళు, అలాంటి ఆయుధం లాంటి వాడు అని చెప్పి మరి మన అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. అలాగే దళిత బిడ్డలందరూ కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆయన గొప్ప కలలుగన్న ఆ కలలకు సహకారం చేయడానికి మనకి ఎన్నో ఎన్నో విధాల మనకి మంచి మంచి మరి సంకల్పనలు ఈరోజు మన కోసం ఆయన ముందుకు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మరి అన్నింటిని ఆచరణలో పెడుతున్నావా, మనం ఆలోచిస్తున్నావా? లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు రాజ్యాంగం కావచ్చు, లేకపోతే అంబేద్కర్ గారు కావచ్చు, మన కోసం ఏ విధంగా కలలు కన్నారు, ఏ విధంగా మన కోసం ఆయన కొన్ని ఆశయాలను మన ముందు ఉంచాడు, ఆశయాలని మళ్ళీ ఎవరు కొనసాగిస్తున్నారు అనేది ఆలోచన చేయాలి. కాబట్టి ఈరోజు మనం పార్టీలుగా మాట్లాడుకుంటే ఒక పార్టీకి ఏ పార్టీ అయితే తెలుగు జాతికి అలాగే దళిత జాతికి పెద్దపీట వేసింది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది గొప్ప గొప్ప పార్టీ, ఈరోజు అభివృద్ధి ప్రదాత. ఆ తెలుగుదేశం పార్టీలో మన దళితులకి వేసిన పెద్దపీట అది మహోన్నతమైన పీఠం అది వాస్తవం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కుడి భుజంలాగా దళిత బిడ్డలందరినీ కూడా ఆయన ఒక మహోన్నతమైన మంచి మంచి పథకాలు తీసుకొచ్చి మన బిడ్డలందరికీ మన కుటుంబాల్లో వెలుగులు నింపి మన బిడ్డలందరినీ కూడా ఉన్నతమైన స్థితిలో పెట్టాలని ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంటే అంబేద్కర్ గారు కలలకు సాకారం, ఆయన 100కి 100% దాన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్ళిన వ్యక్తి, నాయకుడు మరి మన చంద్రబాబు నాయుడు గారు. దళిత బిడ్డలందరూ బాగుండాలి, దళిత కుటుంబాలు బాగుండాలి, దళిత వ్యవస్థ ఈరోజు మంచి స్థాయిలో ఉండాలని కోరుకున్న వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వ్యక్తిని ఈరోజు చాలామంది జగన్మోహన్ రెడ్డి మాయలో పడి, జగన్మోహన్ రెడ్డి మత్తులో పడి, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన పెట్టిన కొన్ని పథకాలు కావచ్చు, లేకపోతే ఆయన ఈరోజు ఏదైతే పనికి మాలిన పథకాలు అమ్మఒడి కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, అలాగా ఆయన చేసే యాక్టింగ్లో నా దళిత బిడ్డలందరూ పడిపోయి కుటుంబాలన్నీ పడిపోయి ఈరోజు మరి సర్వనాశనం అయిపోయే స్థితిలో, దుస్థితిలో ఉన్నాయి. కాబట్టి మేలుకో దళితుడా అంటున్నా. నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డ కోసం, నీ జాతి కోసం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి ఈరోజు నీకు ఒక పెద్దపీట వేసి నిన్ను ఎక్కడో నుంచో పెట్టాలని చూస్తుంటే నువ్వు మాయలో పడి, మత్తులో పడి, బురద ఊబిలో కూరుకుపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాయలో బతుకుతున్నావు. అందులో నుంచి బయటికి రా, నీకు ప్రపంచం ఏంటో తెలుస్తుంది. నువ్వు బావిలో కప్పలాగా అక్కడే ఉండిపోతే నువ్వు ఎప్పటికీ కూడా మరి ఈ ప్రపంచాన్ని చూడలేవని చెప్పేసి నేను నీకు హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా మాయ మాటలు చెప్తూ మత్తులో దించుతూ మరి యువతను, దళితులందరినీ కూడా మోసం చేయడం జరుగుతుంది. మనకి ఏదైతే రాజ్యాంగంలో మనకి పెట్టిన ఏదైతే ఆర్టికల్స్ ఉన్నాయో, లేకపోతే అంబేద్కర్ గారు ఏవైతే కలలు కన్నారో, మనందరం బాగుండాలి, మన జాతి బాగుండాలి, నా జాతి బాగుండాలంటే నేను ఏం చేయాలని ఆలోచన చేసి పథకాలు పెట్టారో ఆ పథకాలని తెలుగుదేశం పార్టీ కొనసాగించింది. ఆ పథకాలకు ఇంకొన్ని పథకాలు జోడించి మన దళిత బిడ్డలని, దళిత కుటుంబాలను ఆదుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 27 దళిత పథకాలు తీసేశారు. 27 దళిత పథకాలు తీసేసి 1000కి మందికి పైగా ఈరోజు మరి మన దళిత బిడ్డలందరినీ కూడా హింసించి చిత్రహింసలు పెట్టి చంపేయడం జరిగింది. మరి వేల సంఖ్యలో ఈరోజు నా దళిత బిడ్డలందరూ కూడా నష్టపోయారు. వేల సంఖ్యలో ఈరోజు ప్రపంచంలో మరి ఏదైతే ఈ రాజకీయం మొదలైందో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి రాజకీయం వరకు అన్ని దాడులు జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని దాడులు జరిగినాయి. ఈరోజు అది ఓన్లీ దళిత బిడ్డల మీదే, దళిత కుటుంబాల మీదే. ఇలా నా దళిత బిడ్డలందరినీ కూడా మోసం చేసి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏ విధంగా హింసించాలో, చంపేయాలో, నరకం చూపించాలో చూపించి ఈరోజు అందరినీ కూడా మరి వాడుకొని వదిలేసిన ఎవడైనా ఉన్నాడు అంటే నమ్మకద్రోహి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి కాబట్టి నా దళిత బిడ్డలందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నా, మేలుకో దళితుడా అని చెప్పి మీ అందరికీ కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇంకా నువ్వు ఆ మాయలో ఆ మత్తులో ఉంటే రేపొద్దు నీ బిడ్డలందరూ కూడా మళ్ళీ మనం అందరం దళిత వాడల్లో బతకాల్సిన దుస్థితి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అంబేద్కర్ గారు కన్న కలలకు సాకారం అది తెలుగుదేశం పార్టీతోనే అవుతుంది తప్ప ఇంకో పార్టీతో అవ్వదు. ఎప్పటికీ కూడా ఆయన కలలు కన్నా ఆ కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు మేలుకొని ముందుకెళ్ళాలని చెప్పి నా దళిత మిత్రులందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై అంబేద్కర్, జై జై అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.